హీరోయిన్ హన్సికను ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు ప్రేక్షకులకు ఆమె సుపరిచితమే. చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరీర్ స్టార్ట్ చేసిన హన్సిక అల్లు అర్జున్ గారి సరసన దేశముదురు మూవీతో హీరోయిన్గా పరిచయం అయింది. ఆ మూవీ మంచి సక్సెస్ కావడంతో హన్సికకి హీరోయిన్గా మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత కంత్రి, మస్కా వంటి మూవీస్తో పాటు వరుస విజయాలను ఆమె ఖాతాలో వేసుకున్నారు. తెలుగు, తమిళ్, హిందీ మూవీస్లో నటించిన హన్సిక ఆ తర్వాత పెద్దగా విజయాలు సాధించలేకపోయారు. ప్రస్తుతం ఆమె ఈటీవీలో ప్రసారమవుతున్న ఢీ షోకి జడ్జిగా వ్యవహరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే హన్సిక గారికి వివాహం జరిగింది. ఆమె వివాహం రెండు వేల ఇరవై రెండులో రాజస్థాన్లో జరిగింది. అయితే వీరిది ప్రేమ వివాహం. అబ్బాయి పేరు సోహెల్, బిజినెస్ మ్యాన్. అయితే హన్సిక గారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన భర్తతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకునేవారు. అయితే ఈ మధ్య కాలంలో ఆమె తన భర్తతో ఏ ఫొటోస్ షేర్ చేసుకోకపోవడం, పైగా హన్సిక గారు అమ్మగారి ఇంట్లో ఉంటున్నట్టుగా తెలుస్తుంది. దీంతో భర్తతో ఆమె డివోర్స్ తీసుకుంటున్నట్టు రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే రీసెంట్గానే హన్సిక భర్త సోహెల్ ఈ రూమర్స్ పై స్పందించారు. అటువంటిదేమీ లేదు అంటూ ఆయన స్పందించారు. కాకపోతే హన్సిక గారు తన భర్తతో ఉన్న చాలా ఫొటోస్ని డిలీట్ చేయడం, ఒకటో రెండో ఉంచడంతో ఖచ్చితంగా వీరిద్దరూ డివోర్స్ వైపు బాటలు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక హన్సిక గారు తన ఫ్రెండ్ భర్తను చేసుకున్నారు అంటూ రూమర్స్ వినిపించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఏది ఏమైనా వీరు త్వరగా తమ విభేదాలను తొలగించుకోవాలని మనం కూడా కోరుకుందాం.